మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతున్నారు ఇప్పుడు చూద్దాం అది సోషల్ మీడియాలో కానీ మరో రకంగా కానీ అందరూ చూసే ఉంటారు ఎంత దారుణంగా హత్య జరిగిందో నేను ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు దీన్ని వాళ్ళు ఏం చెప్తారంటే ఇది రాజకీయ హత్య కాదు ఇద్దరు మిత్రుల మధ్య జరిగినటువంటి హత్య అని అటు పోలీస్ వైపు నుంచి ఇటు ప్రభుత్వం వైపు నుంచి చెప్పి దీన్ని డైల్యూట్ చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా అందరికీ తెలుసు పల్నాల్లో రషీద్ అనేటువంటి మరణించినటువంటి వ్యక్తి డిసీజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి జినానీ అనే అతను ప్రస్తుతం తెలుగుదేశంలో ఉండాలి అంతకుముందు వైసీపీలో ఉన్న మాట వాస్తవం ఒక రెండు సంవత్సరాల క్రితమో సంవత్సరం క్రితమో ఉన్నారు ఎలా ఉన్నారంటే లావు శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు అట్లాగే అప్పుడు ఉన్నారు ఎలా అంటే పార్థసాహు గారు మా పార్టీలో ఉన్నారు కదా అప్పుడు అలాగే ఉన్నారు అలాగే ఆనవ రామ్ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నారు కదా అలాగే ఉన్నారు అప్పుడు తెలుగుదేశంలోకి వెళ్ళారు తెలుగుదేశంలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యుడు ఆంజనేది గారి ప్రోత్ఫలంతో అలాగే మక్కిన మల్లికార్జున గారి ప్రోద్భలంతో దౌర్జన్య కాండలు నిర్వహించేటటువంటి క్రమంలో అతి దారుణంగా ఒక యువకుణ్ణి కక్షలు లేవు కార్పణ్యాలు లేవు నేను అడుగుతా ఉన్నా పోని ఆ రషీద్ రషీదని యాత్ర ఇంతకుముందు మధ్య హత్య చేశాడా ఎవరైనా పొడిచాడా ఏదైనా క్రిమినల్ కేసు చేశాడా అలాంటి వ్యక్తిని అతి దారుణంగా రోడ్డు మీద చంపేశారు దీన్ని ప్రశ్నిస్తే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తే భరించలేకపోతున్నారు అది వ్యక్తిగతమైన తగాదా నేను అడుగుతా ఉన్నానండి అది వ్యక్తిగతమైన తగాదా అనుకున్నాను కాసేపు వాళ్ళిద్దరిది స్థానికంగా ఉన్న శాసనసభ్యుడు కానీ స్థానికంగా ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులు కానీ లావు శ్రీకృష్ణదేవరాజు కానీ ఆంజనే గారు కానీ వెళ్ళి మరణించినటువంటి కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు చెప్పండి దీనికి సమాధానం నిజంగా అది రాజకీయాలకు సంబంధం లేదు ప్యూర్లీ అ డిస్ప్యూట్ బిట్వీన్ టూ ఇండివిజువల్స్ ఎందుకు మీరు సంప్రదించలేకపోయారు నేను మనవి చేస్తున్న ఎఫ్ఐఆర్లో కూడా స్థానిక శాసనసభ్యుడి మీద మల్లికార్జున గారి మీద ఆరోపణలు చేయడం జరిగిందని కూడా ఎఫ్ఐఆర్లు ఇంక్లూడింగ్ ఎఫ్ఐఆర్లు ఆరోపణలు చేయడం జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా ఇందాక హోంమంత్రి గారు మాట్లాడుతున్నారు అది గంజాయి తాగిన మొత్తంలో నరికేశాయంట గంజాయి పాపం మాదంట మీ దుంపదగ్ మీ రుచి అన్నదైంది మీ పోలీస్ వ్యవస్థ పనిచేస్తుంది కదా మీ ఎస్పీని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు కదా అంటే ఇంకా గంజాయి విత్సవిడిగా జరుగుతుందనమాట ఆ బాబు మాదే తెలియకొడతా నెలా పదిహేను రోజులు మీ పరిపాలన వచ్చినా కూడా వినుకొండలో బహిరంగంగా గంజాయి దొరుకుతుందని మీరే అంగీకరిస్తే ఏం చెప్పాలి మంత్రి సాక్షాత్వం అంగీకరిస్తే ఇది ఏదో ఒక విధంగా మసిపూసి కాయ చేసి వినుకొండలో జరిగినటువంటి పొలిటికల్ హత్యని ఒక ఇండివిజువల్ హత్యగా తీర్చిదిద్దాలనేటువంటి ప్రయత్నం అటు పోలీసు వారు ఇటు తెలుగుదేశం వారు దాంతోపాటు హోంమంత్రి గారు ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు దీన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా ఇంకా రెండో వ్యవహారం ఏంటంటే ముచ్చుమర్రి మీ అందరికీ తెలుసు కథ నడుస్తూ ఉన్నది ముచ్చుమర్రి ప్రాంతంలో ఒక బాలిక ఈ నెల ఏడవ తారీఖున పది గంటలకు ఆడుకునేందుకు ఇంటి బయటకు వస్తే ఆవిని ఆ బాలికని రేప్ చేసి తరువాత మర్డర్ చేసి తునా తునకలు చేసి కృష్ణ పణేశాడు అనేటువంటి కథను వినిపిస్తా ఉన్నది పోలీసు వారు దానిలో ఏం చేశారు ఇంతవరకు శవాన్ని కానీ ఆ ఆచూకీ కానీ కనిపెట్టగలిగారా ఎందుకు కనిపెట్టలేకపోయినా అడుగుతా ఉన్నా ఈ పోలీస్ వ్యవస్థని హోంమంత్రి గారిని అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా ఇదంతా పోయి నిన్న చాలా చిత్రమైన విషయం ఏంటంటే ఒక కుర్రవాడిని దురదృష్టవశాత్తు మరి అతను తీసుకొచ్చారు అనుమాతుడు అనుమానితుడని వాడు ఎలా పోలీస్ స్టేషన్ చనిపోయాడు అతని మీద గాయాలు ఉన్నాయి ఇది నేను చెప్తున్నటువంటి అంశం కాదు ఇది పోలీసుల విచారణలో వ్యక్తి మృతి ఇది ఈనాడులో వచ్చింది వారి పత్రికలో విచారణలో వ్యక్తి మృతి పోలీసు విచారణ ఆ వ్యక్తిని కొడితే ఆ వ్యక్తి మరణించినటువంటి సందర్భం దళితుడు అతను పైగా లాక్ డెత్ చేస్తే దాన్ని మసిపూసి మారేడుకాయ చేసేసి అంతటితో క్లోజ్ చేసేసి దహనం చేసేసి కార్యక్రమం చేస్తున్నారు ఇది ప్రభుత్వ హత్య దీని మీద న్యాయ విధానం జరపవలసినటువంటి బాధ్యత ఉన్నది నిజంగానే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అనుమానితుడిని తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్టుగా కొట్టి అతన్ని మరణానికి కారణమైనటువంటి పోలీసు వ్యవస్థ మీద తక్షణమే యాక్షన్ తీసుకోవాలి విచారణ జరపాలి అదేం లేదు మసిపుసి మారేడుగా చేసేసి పక్కకు తోసేసే ప్రయత్నం చేస్తున్నారు నేను మనవి చేస్తున్నా దళిత సంఘాలకు కానీ పౌర హక్కులకు సంబంధించిన వారు కానీ సివిల్ రైట్స్కి సంబంధించిన వారు కానీ దీని మీద ఫైట్ చేయాలి న్యాయ పోరాటం చేయాలి అవసరమైతే కోర్టుకు వెళ్ళి ఈ లాకప్ డెత్ మీద విచారణ జరపవలసినటువంటి బాధ్యత సమాజానికి కూడా ఉంది న్యాయ వ్యవస్థ కూడా ఉందని ఈ సందర్భంగా మనం అవసరమైతే న్యాయ వ్యవస్థ సూమోటివ్గా కూడా తీసుకున్నటువంటి సంఘటనలు ఉన్నాయి షుమోటివ్గా కూడా తీసుకొని విచారణ జరిపేటటువంటి కార్యక్రమం చేస్తే పోలీస్ లాకప్ డెత్లు తగ్గుతాయి నిందితులు తీసుకొస్తాం లాకప్లో పెట్టడం కొట్టడం కూడా చచ్చిపోయిందా కొట్టడం వాడిని నేర ఒప్పుకోమనడం ఈ ధర్మం ఏనా అడుగుతా ఉన్నా దీని మీద హోం మంత్రి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఉన్నది అనేది ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను ఇంకా మూడవ